నల్గొండ మున్సిపాలిటీ ఆ, కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో మనం నలభై ఒక్క డివిజన్లో ఆ, ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా, బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కరుణాకర్ రెడ్డి గారు ఉంటా ఉన్నారు. అన్నగారితో మనం తెలుసుకుందాం ఎట్లా జరుగుతుంది ప్రచారం, ఆ, మరి ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఏ విధంగా స్పందిస్తారు అనే విషయాన్ని, ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, మీరు ప్రజల వద్దకు నలభై ఒక్క డివిజన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు మిమ్మల్ని?
చాలా చాలా బాగా చూసుకుంటున్నారంటే నేను ఊహించని ఊహించలేదు వాస్తవంగా. ఎందుకంటే మేము మా నాన్నగారు ఇక్కడ పుట్టి పెరిగిన, అంటే మీరు నలభై ఐదు సంవత్సరాల నుంచి పుట్టి పెరిగిన నాన్నగారు ఇక్కడ, అన్నయ్య గారు మమతా స్కూలు నిర్వహించాడు. సో మా ఇక్కడ మా స్టూడెంట్స్ కానివ్వండి, మా స్కూల్ సంబంధించిన పేరెంట్స్ కానివ్వండి, మిత్రులు కానివ్వండి, అనేక సంబంధాలు మాకు శ్రేయభిలాషులు ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా మంచి నిర్ణయం తీసుకున్న కరుణాకర్ రెడ్డి గారని చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది.
ఓకే అన్న, అయితే ఆ, మీరు ఆ, తిరుగుతున్నారు, మంచి రెస్పాండ్ వస్తుందన్నారు, మంచిగానే ఉందన్న. ఈ యొక్క నలభై ఒక్క డివిజన్లో మీరు ఐడెంటిఫై చేసిన ప్రధానమైన సమస్యలు, అంటే ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఓపెన్గా చెప్పాలంటే ఇలా డ్రైన్ సమస్య చాలా పెద్దగా ఉన్నది. డ్రైనేజీ అండర్ డ్రైనేజీ వేశారే కానీ దానికి కలెక్ట్ కనెక్టివ్ చేయలేదు. ఈరోజు ఓపెన్ డ్రైనేజీ అలానే ఉన్నాయి. ఉన్నదే వాస్తవంగా చెప్పాలంటే ఈ శ్రీనివాస కాలనీ విషయానికి వస్తే, ఆర్టీసీ కాలనీ విషయానికి వస్తే ఉన్నదే ఇరవై ఫీట్ల రోడ్డు, శ్రీనివాస కాలనీ కాడికి వస్తే పది పన్నెండు ఫీట్ల రోడ్లే ఉన్నాయండి. ఇందులో మన ఓపెన్ డ్రైనేజీ పోతే ఇటు కేవలం మనకి ఎనిమిది పది ఫీట్ల కంటే ఎక్కువ లేదు. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఈ ఓపెన్ డ్రైనేజీ మూసి అండర్ డ్రైనేజ్ కనెక్ట్ కలిపి ఉండి ఆ ఓపెన్ డ్రైనేజ్ స్లాబ్ వేసి ఉంటే చాలా బాగుంటుండే. కనీసం పాలకులు దాన్ని పట్టించుకున్న నాదుడి లేదు. ఏమైనా ఒక కాడ చెత్త తీసి ఒక నలుగురు డంబాచార ఏమంటారో దాన్ని మీడియా సోషల్ మీడియాలో వేసుకొని నేను చేసినా నేను చేసినా, కానీ ప్రజల్లో మాత్రం చాలా వ్యతిరేకత ఉంది. గత రెండు సంవత్సరాలు టూ టర్మ్స్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కానివ్వండి, గత పాలకులు టీఆర్ఎస్ విషయంలో కానివ్వండి, వాస్తవంగా వాళ్ళు ఈ సోషల్ మీడియా మీద రెండోది తిరిపిచుడు తాపిచుడు బ్లాక్మెయిల్ చేస్తుడు అండి, ఇది తప్ప వాళ్ళకి తెలిసింది అయితే నాకైతే ఏం లేదు. సో కాబట్టి ఇలా ప్రతి ప్రతి ఒక్క గడప గడప తిరుగుతారండి. మంచి బ్లెస్సింగ్ ఉంది, వాళ్ళు కూడా మంచి మార్పు కోరుకుంటున్నారు. ఇక్కడ ట్రాన్స్ఫర్ ఉంటే కనీసం ట్రాన్స్ఫర్ పక్కన బట్టి ఉన్నదే చిన్న రోడ్ అండి, ఉన్నదే పక్కన రోడ్ అంటే ట్రాన్స్ఫర్ ఉంటే కనీసం దానికి రీల్స్ పెట్టాలన్న ఆలోచన కూడా పాలకులకు లేదండి. సో ఇలా ఓపెన్ డ్రైనేజ్ వల్ల దోమలు కనీసం ఇంటి ముందు పోయి మాట్లాడదామంటే పాపం వాళ్ళు అక్కడ కూర్చునే పరిస్థితి కూడా లేదు. ఇది ప్రజలందరికీ తెలుసు.
అంటే ఇంకా ఏమున్నాయన్న సమస్యలు ఏమున్నాయి?
ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుందంటే మా గవర్నమెంట్ మేము
అయితే ఒక ఒక విషయం అన్న దానికంటే ముందు, అయితే ఇప్పుడు బీఆర్ఎస్ ఏమంటుందంటే ఈ నల్గొండలో వేసిన రోడ్లన్నీ మావే, అభివృద్ధి అంతా మాదే అని వాళ్ళు అంటారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమో ఆ, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మీరు మాకు ఓటేస్తేనే మేము అభివృద్ధి చేస్తామంటారు. మరి మిమ్మల్ని మీరు ఆ, మీ యొక్క ఈ యొక్క నల్గొండ ప్రజలైతేనేది, మీ యొక్క ఫార్టీ వన్ డివిజన్ ప్రజలైతేనేది ఎందుకు నమ్మాలి?
సరే ఒకటండి, విజ్ఞతలకు చదువుకున్న వాళ్ళకు బాగా తెలిసింది. ఎలా అంటే ఇలా కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తే కానీ ఎంతో అంతో పట్టణ పట్టణ ప్రాంతాలు కానివ్వండి, గ్రామీణ ప్రాంతాలు కానీ నిర్వహించబడుతుంది. ఇదే గత టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్లో సర్పంచ్ సూసైడ్ చేసుకున్న సందర్భాలను మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లేదు. కానీ ఎందుకంటే అప్పులు చేసి పాపం ఇస్తా ఇస్తా నమ్మించి బిల్డింగ్లు కట్టించుకొని కొన్ని వర్కులు చేయించుకున్న తర్వాత బిల్స్ రాక అప్పులు చేసి అప్పులు ఇంటి ముందుకు వస్తారు, సూసైడ్ చేసుకున్నాడు సర్పంచ్లు. ఇంతకంటే నిదర్శనంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, విఘ్నులు అందరికీ తెలుసు. రెండోది, ఇలా టీఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు, మా దగ్గర రూపాయి లేదు, మీ మొహన్ మొహం చాటుకుంటున్నారు, వీళ్ళు అప్లోడ్ అప్ అప్లోడ్ వచ్చినారని చెప్పి మొహం చాటుకుంటున్నారు ఆయన స్వయంగా చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇదే విధంగా మన కోమటిరెడ్డి గారు కూడా మూడు సంవత్సరాలు వచ్చి రోడ్డు శాఖ మంత్రి, కనీసము ఏ ఒక్క డెవలప్మెంట్ ఏదైనా చూపించండి, ఒక్కటి చూపించండి, ఒక్కటంటే ఒక్కటి చూపించండి. ఇలా కేంద్ర ప్రభుత్వం స్వయంగా కోమటిరెడ్డి గారు మొన్న మీటింగ్లో అన్నాడు, కార్పొరేషన్ అయినది, కార్పొరేషన్కు నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే అన్నాడు. వాస్తవంగా కోమటిరెడ్డి గారు అన్నమాట నిజం. ఎందుకంటే కార్పొరేషన్కి అయినప్పుడు నిధులు కావాలంటే కేంద్ర ప్రభుత్వం మాత్రమే ఇవ్వాలి. ఆ కేంద్ర ప్రభుత్వం అభ్యర్థినే కదా నేను, కరుణాకర్ రెడ్డిని బీజేపీ అభ్యర్థిని కదా, డైరెక్ట్ మాకు కనెక్ట్ ఉంటుంది కదా. ఒక ఆయన గెలిస్తే ఆయనకు రావస్తే అందులో అందులో సగం తినుడే ఉంటుంది డైరెక్ట్. అదే మేమైతే మా ప్రభుత్వమే కాబట్టి మా ప్రభుత్వం డైరెక్ట్ మాకు ఇవ్వడానికి ఆస్కారం, మేము పోయి ఢిల్లీకైనా మాకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మా నిధులే మేము ఇస్తే కానీ ఇలా ఇలా గవర్నమెంట్ బతికే పరిస్థితి కూడా లేదని నేను స్పష్టంగా చేస్తాను. కాబట్టి బీజేపీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించండి, అభివృద్ధికి మీ అందరూ తోడ్పడగలరు. ఇక్కడ పిన్ టు పెన్ నాకు తెలుసు. ఇక్కడ ఈ కాలనీ శ్రీనివాస కాలనీలో అయితే బాబా అస్తవ్యస్తంగా ఉంది కాలనీ పరిస్థితి. ఇదే ఆర్టీసీ కాలనీలో మన ఒక వ్యక్తి చనిపోయేటోడు ఉండే. ఇలా మేము ఓపెన్గా చెప్తున్నామంటే ఇలా నేను రెండు మూడు రోజులు అంటే పది పదిహేను రోజులు తిరుగుతున్నాము, మేము ఏది ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని చెప్తున్నామో అది తెల్లారి నైట్ నైట్ కొంచెం యాక్టింగ్ చేసి వీడియోలో పెడుతున్నారండి. అంటే ఈ పది సంవత్సరాలు ఏం చేసారు, ఏడ నిద్రపోయారు, పిల్లగాళ్ళకు మత్తు పదార్థాలు ఇస్తున్నారండి. ఇలా పోలీసు కూడా ఏం చేస్తుంది వ్యవస్థ నేను అడుగుతున్నాను. రేవంత్ రెడ్డి గారు గంజాయి నిషేధం అని చెప్తున్నారు పాపం. వాస్తవంగా ఈ రోజు ఇక్కడ ఆర్టీసీ కాలనీలో, ఇదే పద్మావతి కాలనీలో, ఇదే శ్రీనివాస కాలనీలో పిల్లలు మీరు ఒకసారి చూడండి, ఆ అభ్యర్థి ఏమంటే ఎవరు తిరుగుతున్నారు ఒకసారి చూడండి. విజ్ఞతులైన మేధావులారా ఆలోచించండి. ఇక్కడ పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా ఉంది. కేవలం మీడియాకే ప్రధానమైనది కానీ కేవలం మీడియాకే, కానీ బ్యాక్గ్రౌండ్ అనేది లేదు.
అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే అన్న, ఇప్పుడు మీరు గెలుస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అంటే కా మరి నాకు ఓటు వేయలేదు కాబట్టి అంటే సమస్యలతో మీ దగ్గరికి వస్తారు. నేను నాకు ఇందిరమ్మ ఇండ్లు లేదనో లేకపోతే రేషన్ కార్డు లేదనో సంథింగ్ వచ్చే పథకాలన్నింటినీ అంటే ఫార్టీ వన్ డివిజన్ ప్రజలు మరి మీరు ఏ విధంగా అందజేస్తారు మీరు గెలిస్తే?
అన్న గెలిచినంత వరకు మాత్రమే పార్టీ ఉంటుంది. కులం మతం అనేది కాదు. ఒక ప్రజాసేవకుడు కాగా, ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక మనవనిగా ఒక పెద్ద ఇంట్లో ఒక పెద్ద కొడుకుగా మీకు అమేమికమై మీకు అందుబాటులో ఉంటాను. నాకు ఓటేస్తేనే, లేకపోతే నువ్వు కాంగ్రెస్ వాళ్ళతో తిరిగినావు, నువ్వు బీఆర్ఎస్ వాళ్ళు తిరిగినావు అనేది సమంజసం కాదు. మా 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 మోడీ గారి ప్రభుత్వం, మేము మోడీ గారి సైనికులు మాకు అది నేర్పలేదు. సనాతన ధర్మం సర్వే జనా సుఖినోభవ, అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలని మాకు నేర్పిండు. దేశ భద్రత మనకి ఇంపార్టెంట్, అభివృద్ధి మనకు ముఖ్యం. ఇక్కడ ఎవరికి ఎలాంటి భేదాలు ఉండాలి, పార్టీ ఇక్కడ ఎలక్షన్స్ వరకు మాత్రమే మనకి ఇది ఉంటాయి. కానీ ఎలక్షన్ గెలిచిన తర్వాత కంపల్సరీ అందరినీ కలుపుకోపోయి కాలనీ డివిజన్ పరిధికి ఉపయోగపడ అభివృద్ధికి తోడ్పడతారని అందరికీ అందుబాటులో ఉంటారని కూడా నేను వేడుకుంటున్నాను.
ఫైనల్గా అన్న, ఫార్టీ వన్ డివిజన్ ప్రజలకి మీరు మీడియా ద్వారా ఏం చెప్పాలి?
ఇంకోటి, మీరు ఇల్లు ఇల్లు విషయం ఇందిరమ్మ ఇల్లు అన్నారండి. ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు దరిదాపులో గవర్నమెంట్ వచ్చి మూడేళ్ళు అవుతుంది. అంతకుముందుకున్న పాలకులు B R S government double double bedroom ఇస్తామని ఆశ పెట్టింది. ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చే సందర్భం లేదు. వాళ్ళని పాపం కన్ఫ్యూజ్లో పెట్టి ఆశల మీద పెట్టి నిరాశలు చేసినారు. ఇదే గవర్నమెంట్ మూడేళ్ళు అవుతుంది వచ్చి, నాకు తెలిసినంత వరకు అయితే ఒక రెండు మూడు ఇక్కడ, అది కూడా ఎలక్షన్ ట్రెండ్ కాబట్టి నిన్న మొన్న ఏదో మూడు రెండు మూడే ఇచ్చిరండి. మళ్ళీ కాలనీలో రెండు మూడే ఇల్లే ఉన్నాయా? సో కాబట్టి నేను వైఆర్కే రెడ్డి ఫౌండేషన్ నుంచి ఇక్కడ పేదవాళ్ళు శ్రీనివాస కాలనీ వాస్తవంగా చెప్పాలంటే నలభై యాభై గజాల ప్లేస్లో వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆర్టీసీ కాలనీ కొంతమంది ఉన్నారు. చాలామంది ఎక్కువగా ఇక్కడ స్లమ్గా ఈ ముఖ్యంగా ఈ శ్రీనివాస కాలనీ అండాల వీధి ఇక్కడ కొంతమంది ఎక్కువగా నిరుపేదలు ఉన్నారు. వీళ్ళకు వైఆర్కే రెడ్డి ఫౌండేషన్ నుంచి ఒక యాభై ఇల్లు ఐదు సంవత్సరాలు నేనే కట్టిస్తాను. ఇక్కడ కులం లేదు, మతం లేదు, ముఖ్యంగా పార్టీలకు అతీతంగా నేను అందరినీ కలుపుపోయి నేను నాకు దగ్గరుండి నేను ఒక పెద్ద కొడుకులాగా మీ ఇంట్లో కొడుకు ఒక ఇంటి సభ్యులాగా మీకు నేను మమేకమై ముందుకు ఉండి అభివృద్ధి పరుస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మా నాన్నగారు అదే నేర్పారు, మా ప్రధాని గారు కూడా అదే నేర్పారు, మా అన్నగారు అదే నేర్పారు. మా అమ్మ నాన్న ఆశీస్సుతోటి, మోడీ గారి ఆశీస్సుతోటి అందరితోటి కలుపుకోవద్దండి. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ తోటైనా, రేవంత్ రెడ్డి గారితోటైనా, రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వంతో అందరితోటి మమేకమై మనం ముందుకెళ్ళాలి. అంతేగాని ఇది కాంగ్రెస్, నాది తెలుగుదేశం, ఇట్లా బీఆర్ఎస్ ఇవన్నీ ఏమి ఉండవంటే తప్ప అని అనుకున్న ఎలక్షన్ వరకే ఈ పార్టీలు ఉంటాయి. సో అందరితోటి మినిమం నేను ఓపెన్గా చెప్తున్నా అండి, ప్రమాణం చెప్తున్నా, పంచభూతాల సాక్షిగా ఇక్కడ నిరుపేదలని చాలా మంది గుర్తించాను. యాభై మందికి నా స్వయంగా నా ఇంటి ఖర్చు అంటే మా ఫౌండేషన్ ద్వారా యాభై మందికి ఇల్లు కట్టిస్తాను. ఇక గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్ని, కేంద్ర ప్రభుత్వం ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి, ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. ఈ అన్ని స్కీమ్స్ ప్రతి ఇంటికి చేర్చి ఎవరికి ఏది అవసరం పడుతుందో వారి అన్నిటికీ నేను స్వయంగా మా కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరినీ తోటి కూర్చొని ఎవరికి ఏముందో పాయింట్ వాళ్ళ అవసరాలు దరిదాపు నేను ఒక నలభై యాభై మందిని పెట్టి చూసినాం. ఉపాధి పథకాలతోటి ఆ ప్రభుత్వాన్ని ఇచ్చే పథకాలన్నిటి కూడా అందరికీ దగ్గరగా చేర్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ వార్డు సభ్యుడిగా చెప్తున్నాను.
ఓకే అన్న, మీ యొక్క అభిప్రాయాన్ని, ప్రజల పట్ల మీకున్న కన్సర్న్ని మా యొక్క ఛానల్ ద్వారా మీరు తెలియపరుస్తూ వచ్చినారు. Thank you అన్న.